మేడం, నిన్న మనకు ఒక కాల్ వచ్చింది. ఒక అబ్బాయితోని ఒక అమ్మాయి లవ్ చేసినట్టు నటించింది. లాస్ట్కి అతని మీద రేప్ కేసు వేసి మనీ డిమాండ్ చేయడం జరిగింది. సో ఈ అబ్బాయి భయపడుతూ కాల్ చేశాడు. సో ఈయనకి ఎలాంటి
సో ఇలా ఎక్స్టార్ట్ చేస్తున్నారు, డబ్బు కోసము మిమ్మల్ని వేధిస్తున్నారు, రేప్ కేసు వేస్తాను, కంప్లైంట్ ఇస్తాను పోలీసులకి అంటున్నప్పుడు మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు. రీసెంట్గా తెలంగాణ హైకోర్టు యాంటిసిపేటరీ బెయిల్ కూడా గ్రాంట్ చేసింది. ఎటువంటి సందర్భంలో అంటే కంటిన్యూస్గా ఈమె ఇటువంటి కంప్లైంట్స్ ఇవ్వడము అందరి పేరు మీద, ఈమె ఇటువంటి హిస్టరీయే ఉంది, ఈమె ప్రతి ఒక్కరితో తిరగడము, వాళ్ళతో రిలేషన్లో ఉండి మళ్ళీ రేప్ కేసు పెట్టడము అని. సో అతనికి యాంటిసిపేటరీ బెయిల్ ఇచ్చింది. ఇంతకు ముందు కూడా చాలా సందర్భాల్లో హైకోర్టు క్వాష్ పిటిషన్స్ కూడా అలౌ చేసింది not to arrest them అని. ఎందుకు అని అంటే నిజంగా అందులో నిజా నిజాలు ఏంటి అని ఇప్పుడు వెంటనే కేసు వేయగానే అరెస్ట్ చేయాలని లేదు. యాక్చువల్లీ అయితే దిశ చట్టం వచ్చిన తర్వాత అరెస్ట్ చేస్తారు. నిర్భయకి చట్టం వచ్చిన తర్వాత usually there are lot of changes జరిగినాయి, అరెస్ట్ చేస్తున్నారు. కానీ ఇలా ఎవరైతే దొంగ సాక్ష్యాలు క్రియేట్ చేసుకొని అబద్ధపు ఎలిగేషన్స్ చేసి కోర్టుని ఆశ్రయిస్తారో డెఫినెట్గా కోర్టు వాళ్ళని ఎటువంటి సందర్భంలో కూడా స్పేర్ చేయదు.